Hi friends, ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఇటు సైడ్ అయితే హ్యాండ్స్ అండ్ ఇటు మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఇందులో చూడండి, మనం ఫస్ట్ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలి. తీసుకొని దీన్ని ఎగ్జాక్ట్గా చూడండి, మనం ఇటువైపు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇటువైపు పెట్టచ్చు, లేదంటే ఇటు ఇక్కడ మీకు ఎటు ఎటు సైడ్ మీరు క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎటంటే అటు సైడు ఇలా. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా బ్లౌజ్ పీస్ని అయితే క్రాస్ అయితే పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ని అయితే ఇలా క్రాస్గా మనం బ్లౌజ్ పీస్ పైన ఇలా క్రాస్గా అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే ఫస్ట్ అయితే దీన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఇక్కడ ముందు ఒక టూ ఇంచెస్ అయితే మలుపుకొని మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ నేను పెట్టుకున్నాను. దీని తర్వాత చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇది ఎలా ఉందో అలా అయితే మార్కర్ తోటి మార్కింగ్ అయితే చేసుకుందాం. చూడండి, ఇలా మార్కింగ్ అయితే చేసాను, కనిపిస్తుందా మీకు? నేను ఇప్పుడు రఫ్ వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ గీసుకుందాం కదా. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఆ బ్లౌజ్ని ఇలా హుక్స్లు ఉంది చూడండి, హుక్స్ల సైడ్ మాత్రమే కొలత తీసుకోవాలి, కాజాల సైడ్ తీసుకోకూడదు. ఇలా హుక్స్ల సైడ్ పెట్టుకొని ఎక్కడైతే కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టును దగ్గర ఇలా పట్టుకొని దీన్ని మనం ఇక్కడ ఈ కుట్టు దగ్గర అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇది యాస్టీజ్ ఎలా ఉందో అలా అయితే ఇలా పరుచుకొని చూడండి, ఇది ఏటికి వచ్చిందో నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే మీరు చేయండి. ఇలా పట్టుకొని గీత మనం ఇక్కడ గీసాం కదా, వీటికి మనం అడ్జస్ట్ చేస్తూ ఇలా పెట్టుకున్నాం. చూడండి, ఇది ఇటు నుంచి ఇటుకైతే ఇలా వచ్చింది కదా ఎగ్జాక్ట్గా. ఫస్ట్ ఈడైతే ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలా. తర్వాత మనకు చూడండి, ఇది మన షేప్ బెల్ట్ ఎక్కడి నుంచి అయితే ఇలా జాయింట్ అయి ఉందో వీటికైతే ఇట్లా ఉంది కదా, ఇక్కడైతే ఒక మార్కింగ్ వేసుకుందాం. చూడండి, ఇలా అయిపోయినాక ఇప్పుడు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మార్కింగ్ వేసాం కదా. ఇలా ఇంకా బ్యాక్ నెక్ కుట్టేటప్పుడు అయితే మన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి పెట్టుకున్న దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనం కుట్ల కోసం ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒక చిన్నగా హాఫ్ ఇంచు కుట్ల కోసం అయితే రెండు మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ నుంచి ఇటు ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇలా గీసుకుందాం. గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెడల్పుతోటి ఈ సెంటర్ దాకా ఇట్లా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నుంచి ఇలా ఒక రౌండ్ ఇచ్చేయండి.
ఇలా ఒక రౌండ్ ఇచ్చారంటే సరిపోద్ది. చూడండి మనకు ఫ్రంట్ నెక్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ నుంచి ఇడికి ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీసుకుందాం. బ్లౌజ్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈడ షోల్డర్ దగ్గర సెంటర్కి ఫోల్డ్ చేసేయండి. చేసి అండ్ ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ దగ్గర పట్టుకోండి. ఇలా పట్టుకొని దీన్ని మనం ఇక్కడ ఎక్కడైతే షోల్డర్ దగ్గర జాయింట్గా ఉందో ఆడ పట్టుకొని చూడండి, ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని దీన్ని ఎక్కువ సాగుడు అలా ఏం చేయొద్దు, యాస్టీజ్ ఎలా ఉందో అలానే పట్టుకోండి. పట్టుకొని ఇక్కడ ఇక్కడ మనం షోల్డర్ సెంటర్ ఫోల్డ్ ఫోల్డ్ చేసాం కదా, అండ్ ఇక్కడ కూడా షోల్డర్ సెంటర్కి ఇలా పెట్టుకొని దీన్ని ఇలా బ్లౌజ్ మీద పెట్టుకోండి. వచ్చింది. ఇక్కడ ఒక అయితే మార్కింగ్ అయితే వేసుకుందాం మనం. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ కుట్లకు మనకు కుట్ల కోసం పోతుంది కదా, అందుకే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకుందాం. దాని తర్వాత మనకి ఇక్కడ సైడ్ ఈ షేప్ బెల్ట్ ఎక్కడికి జాయిన్ చేసామో దీన్ని కూడా ఇక్కడ సైడ్కి అయితే మనం మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ కుట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ దాకా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఎక్కడ దాకా జాయింట్ ఉందో అది దానికి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా అయితే మార్కింగ్ వేసుకోండి. చేసుకున్న తర్వాత మనం మార్కింగ్స్ అన్నీ కలుపుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే గీసాం కదా, గీసిన దానికన్నా ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా ఎక్కడైతే సెంటర్ ఉందో ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈడకెళ్ళి ఈడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది కదా, ఈ హాఫ్ ఇంచు కిందికి ఇలా లోతు అయితే తీసుకోవాలి. తీసుకొని దీన్ని దీన్ని ఈ రౌండ్ ఈ రౌండ్ని ఇలా అయితే కలిపేసేయాలి. ఇలా తీసుకోవడం వల్ల మన ఫ్రంట్ పార్ట్ ముడతలు అయితే రావు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని మనం కలుపుకుందాం. చూడండి, ఇలా చిన్నగా ఒక క్రాస్ లైన్ అయితే గీసుకొని దీన్ని ఇలా ఇలా దీనికి కలిపేయాలి. మీకు ఈజీగా చెప్పాలంటే ఈడికెళ్ళి ఈడికి చూడండి, ఇట్లా ఈడికెళ్ళి ఈడికి ఒక చిన్న క్రాస్ లైన్ గీసేసి దీన్ని కొంచెం అలా రౌండ్ షేప్లో వేసుకున్నారంటే సరిపోద్ది. ఇలా ఇలా ఒక చిన్న గీసేసి ఈడికెళ్ళి ఇటు అంతే. ఇప్పుడు మనం ఈ డాట్స్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఇవన్నీ మార్కింగ్ చేసుకోవచ్చు, ఈ నుంచి అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం స్టిచ్చింగ్లో అయినా మీకు చూపిస్తాను. ఇలా చూడండి, ఇక్కడ మనకు షోల్డర్ సెంటర్లో ఇది మనకు మెయిన్ డాట్ వస్తుంది, అండ్ ఇక్కడ ఒక డాటు అండ్ ఇటు అండ్ ఇక్కడ ఫోర్త్ డాటు ఆప్షనల్ అండి. సరే, మనం ఇలా అయితే కట్ చేసుకున్నాం. మనకి డాట్స్ స్టిచ్చింగ్ గురించి అయితే వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో అయితే చెప్తాను. చూడండి, ఇలా ఈజీగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే వేసుకోవచ్చు.
చూడండి, ఇలా నేనైతే ఫ్రంట్ పార్ట్ అయితే చాలా ఈజీగా కట్ చేస్తాను. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇదైతే మనకు క్రాస్ కదా, చూడండి ఇలా ఇగ్గితే మనకు చూడండి సాగిపోతుంది. ఇదైతే cross cut blouse, cross cut blouse. చూడండి, ఇలా ఈజీగా మనం కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డాట్స్ అంటే మనకు దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే చూడండి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి టూ ఇంచెస్ వెడల్పుతోటి. ఇలా ఇక్కడ ఒక డాట్ వస్తుంది. అండ్ మనకు దీని సెంటర్కి ఇలా ఈడ ఒక డాట్ వస్తుంది. అండ్ దీని నుంచి మనకి ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈడికెళ్ళి ఈడికి చూడండి ఇలా ఈడ ఒక డాట్ వస్తుంది. అండ్ మనకు ఈ నుంచి ఇలా క్రాస్గా ఈడ ఒక డాట్, ఇలా ఫోర్ డాట్ అయితే వేసుకోవచ్చు. మనకు ఫ్రంట్ షేప్ అనేది వస్తుంది. నేను అదైతే స్టిచ్చింగ్లో మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్.